మనకి తరచూ ఒక ప్రశ్న వస్తుంటుంది, మంచివాళ్లకే ఎందుకు ఎక్కువ కష్టాలొస్తాయి? దుర్మార్గులు సుఖంగా బతికేస్తున్నట్లు కనిపిస్తారు. అయితే ఇది న్యాయం ఎలా అవుతుంది? ఈ ప్రశ్నకు మహాభారతంలోని భగవద్గీతలో శ్రీకృష్ణుడిచ్చిన సమాధానం ఎంతో లోతైనది. ఈరోజు ఆ సమాధానాన్ని తెలుసుకుందాం. అర్జునుడు యుద్ధరంగంలో శ్రీకృష్ణుడిని అడిగాడు, సత్యం కోసం, ధర్మం కోసం పోరాడేవాళ్లకి ఎందుకంత కష్టం వస్తుంది? మనమూ అదే అనుకుంటాం కదా. ఎందుకు నిజాయితీగా ఉన్నవారికి పరీక్షలు ఎక్కువగా వస్తాయి? ఎందుకు మోసం చేసేవాళ్లు సుఖపడుతున్నట్లు కనిపిస్తారు? శ్రీకృష్ణుడు ఒక గొప్ప సత్యం చెప్తాడు. మంచివారు కష్టాలు అనుభవించడం శాపం కాదు, శిక్ష కాదు. అది శుద్ధి చేసే ప్రక్రియ. బంగారాన్ని మెల్లగా మంటలో కాల్చితేనే అది మరింత ప్రకాశిస్తుంది. అలాగే సత్పురుషులు కష్టాల ద్వారా మరింత బలంగా మారుతారు. చెడుమనిషి జీవితం బహిరంగంగా సులభంగా కనిపించినా అతని అంతరంగంలో శాంతి ఉండదు. మంచి మనిషి జీవితం బయటకు కష్టంగా కనిపించినా అతని హృదయంలో దివ్యమైన శాంతి ఉంటుంది. గీతలో మరో ముఖ్యమైన బోధన కర్మసిద్ధాంతం. మనకు ఈ జన్మలో ఎదురయ్యే పరిస్థితులు గత కర్మల ఫలితం. మంచివారు అనుభవించే కష్టాలు పాత కర్మలను వేగంగా తుడిచివేస్తాయి. అందుకే వారు త్వరగా విముక్తి దిశగా పయనిస్తారు. దుర్మార్గులు ఈ జన్మలో తాత్కాలిక సుఖం పొందవచ్చు, కాని వారి కర్మరాశి భవిష్యత్తులో మరింత కఠినంగా తిరిగి వస్తుంది. కృష్ణుడు చెబుతాడు, మంచి మనిషి ఎప్పుడూ పరమాత్మపై విశ్వాసం ఉంచి ముందుకు సాగుతాడు. అతనికి ఎదురయ్యే కష్టాలు ఒక పరీక్ష మాత్రమే, అంతిమ విజయానికి నడిపించే మార్గం. వర్షం పడితే నేల తడుస్తుంది, కాని ఆ తడే పంట పెంచుతుంది. అలాగే మన కష్టాలు మన జీవితాన్ని పరిపక్వం చేస్తాయి. అందువల్ల మంచివాళ్లు బాధపడుతున్నట్లు కనిపించినా నిజానికి వారు ఆత్మజ్యోతి వైపు పయనిస్తున్నారు. అవే బాధలు వారి జీవితానికి అర్థమిస్తాయి. కృష్ణుడు చివరగా చెప్పాడు, ధర్మానికి నమ్మకంగా ఉండే మనిషిని ఎవరూ ఓడించలేరు. అతని విజయమే శాశ్వతం. కాబట్టి మనం ఎప్పుడైనా ఎందుకింత కష్టాలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు గమనించాలి, మనం సరైన మార్గంలో ఉన్నామనే సంకేతమే అది. కష్టాలు మనల్ని బలంగా చేసి పరమాత్మకు దగ్గర చేస్తాయి. అదే గీతా ఇచ్చిన అమూల్యమైన సమాధానం. హరి ఓం.